Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు తెలియచేస్తున్నాను. మీ జాషువా డానియల్ చేగూడి. గడిచిన కొన్ని రోజుల క్రితం శివశక్తి అనే మతోన్మాద ఛానల్లో ప్రముఖ మతోన్మాది, మత విద్వేషాలు రెచ్చగొట్టే మత ఉగ్రవాది, తీవ్రవాది, రాజ్యాంగ చట్ట వ్యతిరేకి అయిన సోషల్ మీడియా బెగ్గర్, యూట్యూబ్లో అసత్యాల్ని ప్రచారం చేస్తూ అసత్యాన్ని నమ్మి ఒకప్పుడు వాటర్ బాయ్గా ఉన్న వ్యక్తి, టైర్ బళ్ళకి ఇసుక కొట్టుకొని అమ్మిన బ్రతికి వ్యక్తి నేడు లక్షల రూపాయలకు కోట్ల రూపాయలకు పడగెక్కడానికి కారణమయ్యి హైట్లో మరగుజ్జోడు, బూరెలు బొగ్గులోడు, నత్తోడు, గూనోడు, అలాగే దున్నముఖమోడైన కరుణాకర్ సుగుణగాడు క్రైస్తవుల్ని, పాస్టర్లని, బైబుల్ని టార్గెట్ చేసి మన మనోభావాల మీద దాడి చేస్తూ ఎన్నో అసత్యమైన ప్రచారాలు చేసి చిట్ట చివరికి మనం తిరిగి కౌంటర్లు ఇవ్వటం, నిజమైన భారతీయులకు హైందవ సమాజానికి సత్యాన్ని బోధించినప్పుడు ఇప్పటికీ కొన్ని వందల సంఖ్యలో, వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో సంవత్సరానికి ప్రభు వద్దకు వచ్చి వారి మఠాలు పీఠాలు ఖాళీ అయిపోయి కూలిపోవటం వల్ల చిన్నజీయర్ గారు పెంచి పోషిస్తున్న ఆల్సేషన్ డాగ్ పిచ్చుకుక్క కరుణాకర్ గాడు గడిచిన కొన్ని రోజుల క్రితం మరి ఒక ఇస్కరియోతు యోధాని ఆయన ఒక పాస్టర్ అయినట్టు, గర్వాపసి అయినట్లు ఆ వీడియోని ప్రోమో కింద రిలీజ్ చేసి మరి ఆ బైబుల్ అసత్యమని, యేసుప్రభు అసత్యమని, హైందవ మార్గం సత్యమని, హైందవ దేవీ దేవతలు సత్యమని, ఆయన ఏదో మారు మనసు పొంది గర్వాపసి వచ్చినట్లు ఒక డూప్లికేట్ వీడియోని ఒక డూప్లికేట్ పాస్టర్ ద్వారా రిలీజ్ చేశారు. ఇంతకీ ఆ పాస్టర్ ఎవరు అనుకుంటున్నారా? ఆ పాస్టరు మీకు వివరాలతో సహా నేను ఇప్పుడు అందిస్తా. అతడు గతంలో ఒక చిలక పస్తి చెప్పుకొని, జ్యోతిష్యాలు చెప్పుకొని తిరణాల్లో వీధులమ్మటి బ్రతికే వ్యక్తి. అతడు ఒక ఈ టైలర్, అతడు ఒక పిసినారి అనేది చూడొచ్చు. ఇంతకీ ఆయన అసలు పేరు మీకు నేను చెప్పమంటారా? చూడండి, Tanagala Sattibabu, Tanagala Sattibabu son of Narayanaraju, Kotturu Venkatakrishna Rayapuram, Venkata Krishnarayapuram, East Godavari, Andhra Pradesh, pin number 533434, cell number 9866432856. ఈ ఆధారాలు ఎక్కడ అనుకుంటున్నారు? ఆధార్ నుండి నేను తీశాను. ఇదిగో వారి ఆధార్, మీరు గమనించవచ్చు. ఆయన ఆధార్ కార్డు ఇది. ఈయన తర్వాత వాళ్ళ మిస్సెస్ ఆధార్ కార్డు కూడా చూద్దాం. వాళ్ళ మిస్సెస్ గారి పేరు తనగల తులసి. మరి వారి ఆధార్ కార్డు కూడా మీరు చూడొచ్చు.
ఇవి వాళ్ళ ఆధార్ కార్డులు. సో ముందు ఇతను పూర్తి మోసాలు మీ ముందుకు తెచ్చే ముందు బైబిల్ గ్రంథంలో ఒక వచనాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది, దయతో చిత్తగించండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 6, 7, 8, 9, 10 వచనాలు నేను చదువుతా. వాక్యాన్ని వివరించను కానీ మీ వినికిడిలో ఉంచుతా. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తములను హానికరములనైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. ఇది బైబిల్ గ్రంథంలో అపోస్తలుల ద్వారా మనకి ఇవ్వబడింది. ఏం చెప్తున్నారు? దైవభక్తే గొప్ప లాభ సాధకమై ఉన్నది. దైవభక్తి అనగా సృష్టిని పూజించేది దైవభక్తి కాదు, మనుషులు చేసిన వాటిని పూజించేవి దైవభక్తి కాదు. అసత్య సంబంధమైన పాపంలో ఉన్న మనుషులు రాసిన అసత్య గ్రంథాలు అవి సత్యమైన గ్రంథాలు కాదు, అసత్యమైన గ్రంథాలు. నిజమైన దైవభక్తి ఏమిటంటే సృష్టికర్తను పూజించటం, మానవులను చేసిన దేవుణ్ణి పూజించటం, మానవుల సర్వ పాపానికి పరిహారంగా రక్తాన్ని వెల చెల్లించిన ఆయనను గుర్తుపట్టి ఆయన నామంలో బాప్తిసం పొంది మారు మనసు పొంది యేసు ప్రభు వల్లే బ్రతకటం. ఆయనే సత్యదేవుడు, ఆయనే నిజమైన దేవుడని భారతదేశంలో భక్తికి మూల గ్రంథములైన 4 వేదములు సాక్ష్యం ఇచ్చావి. అది యేసు ప్రభు గురించే. అయితే నిజమైన లాభ సాధకం అదే. ఎందుకు అంటున్నారంటే ఈ లోకంలోనికి మనం వచ్చేటప్పుడు నలుగురు సహాయముతో తల్లి గర్భంలో నుండి బయటికి దిగంబరిగా వచ్చాం. ఈ లోకంలో నుండి వెళ్ళేటప్పుడు నలుగురు సహాయంతో మరి మనం పాతి పెట్టబడతాం. అంటే తల్లి గర్భం నుండి ఒంటరిగా వచ్చాము, తిరిగి తల్లి గర్భం నుండి మనం ఒంటరిగా వచ్చిన మనం మరణమైన తర్వాత ఒంటరిగానే వెళ్ళిపోవాలి. వచ్చేటప్పుడు మనం ఏమీ తీసుకొని రాలేదు, వెళ్ళేటప్పుడు కూడా మనం ఏమీ తీసుకొని వెళ్ళం, అన్నీ ఉండగాని. కాబట్టి దీని గురించి భక్తుడు సాక్ష్యం ఇచ్చి ధనవంతులగుటకు మీరు ఆశపడొద్దు, ఆతృత పడవద్దు. ఎందుకంటే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. అంటూ ఓ దైవజనుడా, ఈ ధనాపేక్ష విశ్వాసంలోనికి పోనీకుండా భ్రష్టులను చేస్తుంది. ఎందుకంటే కొలస్సీలకు రాసిన పత్రికల్లో ధనాపేక్ష అయిన విగ్రహారాధన చంపివేయమంటాడు. ధనాపేక్ష ఒక విగ్రహారాధన. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ధనవంతులు అగుటకు మీరు వేగిరపడవద్దు అన్నాడు. ధనవంతులకు పరలోక రాజ్యంలో చోటు లేదన్న అక్రమమైన ధనం సంపాదించే వాళ్ళకు. కాబట్టి ఈ ధనాపేక్షే విశ్వాసం నుండి మనల్ని వేరుపరుస్తుంది, భక్తికి దూరం చేస్తుంది, అసత్యాన్ని నమ్మేలాగా చేస్తుంది, అనేక మంది అసత్యంలో నడిపించే విధంగా చేస్తుంది అని ప్రభు అంటున్నాడు. దైవజనుడా, నీవైతే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం కాబట్టి దాని నుండి వెళ్ళిపో. ధనవంతులు కూడా ఆతురపడవద్దు, ఏం వద్దు, ఏం తిందామా ఏం త్రాగుదామని ఆశించొద్దు. ఈ ఈ ఈ లోకంలో నిజమైన సాధకము భక్తే అని ప్రభు సెలవిచ్చారు. దేవుడిచ్చినవి తీసుకుంటే ఆశీర్వాదం, దేవుడు ఇవ్వని మనం తీసుకుంటే అది నాశనం అనేది మనం గుర్తుపెట్టుకు. ఇస్కరియోతు యూదా కూడా ధనాపేక్షతో ప్రభువుని అప్పచెప్పాడు. ఆ కోవాకు చెందిన వ్యక్తే ఇప్పుడు నేను మీకు చెప్పిన తనగల సత్యబాబు. ఈ సత్యబాబు మొదట చిలక పస్తులు చెప్పుకుని తిరిగేవాడు, తదుపరి టైలరింగ్ చేసేవాడు. ఇతడు ఎలాంటి వాడంటే ఇంట్లో సరుకులు ఉంటే భార్యకు ఆ పూటకు అవసరమైన దినుసులు, పప్పు దినుసులు అవి ఇచ్చేసి మిగతావి బీరువాలు పెట్టుకొని లేదా ఇంకో చోట పెట్టుకుని తాళం వేసుకుని వెళ్ళే రకం. ఇతను డబ్బుల కోసమే చిలక పస్తీలు, జ్యోతిష్యాలు, అబద్ధాలు చెప్పి బ్రతికాడు. తర్వాత యేసు ప్రభు నమ్మినట్టు వేషం వేశాడు. ఇతడు చెప్పినట్లు కాకినాడలో కరణం గారి జంక్షన్లో ఈయన చర్చి లేదు, ఇతనికి సంఘం లేదు. కాకినాడకి సామర్లకోటకి మధ్య ఉన్న వెంకటకృష్ణ రాయపురంలో అక్కడ ఈయనకి సంఘం ఉంది. 10 సంవత్సరాల క్రితం వెళ్ళి నేనేదో 20 సంవత్సరాల క్రితం ప్రభుని తెలుసుకున్నట్టు అబద్ధాలు చెప్పి అక్కడ సంఘవస్తుల కష్టంతో ఒక సుమారు 40 అడుగుల పొడవు, 15 అడుగుల వెడల్పులో ఒక చర్చిని కట్టుకున్నారు. ఇతడు సాక్ష్యం ఏమిటో తెలుసా? అక్కడ అనేక మంది ఆడవాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆడే గడుపుతాడు. ఒక దైవజనుడే ఉండి భర్త లేనప్పుడు స్త్రీల ఇంటికి వెళ్ళకూడదు కదా, అదొకటి. తదుపరి ఈయన పాస్టర్గా చేస్తూనే చిలక జోష్యాలు చెప్పేవాడంట, చిలక పస్తులు చెప్పేవాడంట, ముహూర్తాలు చూసేవాడంట, వాస్తులు చూసేవాడంట, సిద్ధాంతాలు చెప్పేవాడంట. ఈ విషయమే సంఘం చాలాసార్లు అభ్యంతరపడి నువ్వు చేసేది తప్పు కదా, నువ్వు చేసేది మోసం కాదని ఖండిస్తే వాళ్ళకి శాపనార్థాలు పెట్టేవాడంట. అంతేకాదు, తర్వాత ఈ సామర్లకోట నుండి ఈ ఏదైతే ఉందో వీకేపురం నుండి సామర్లకోట వెళ్ళి అక్కడ ఒక చర్చిని స్థాపించాడు. అక్కడ స్థాపించి అక్కడ ఒక విడో భర్త లేని ఆమెని ఇతడు మరిగాడు. అంటే ఆమెను అక్రమ సంబంధం ఆమెతో పెట్టుకున్నాడు. ఎవరు? పాస్టర్ ముసుగులో ఉండే ఈ సత్యబాబు. ఈ అక్రమ ముసుగులో ఆమెని అక్రమ సంబంధం పెట్టుకొని అక్కడే సేవ ముసుగు చేశాడు. అక్కడ కూడా ధనాపేక్షే, ధనం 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 ధనం, దోచుకోవడం దాచుకోవడం, అప్పులు చేయటం, మోసాలు చేయటం ఇతను వృత్తి. పైకి మాత్రం అసలు బాగా నటించేవాడంట. అబ్బో ఈయన చూస్తే ఇలాంటి భక్తుడు ఎవరు లేరు అనుకునేవాళ్ళంట. ఇంకో విషయం ఏంటి తెలుసా, వాళ్ళ ఇంట్లో ఎవరు భక్తి పరులు లేరంట, ఎవరు భక్తి పరులు లేరంట. అయితే అక్కడ ఒక అక్రమ సంబంధం విడవతో పెట్టుకున్నాడు. అక్కడ సెప్టిక్ ట్యాంకు మనకు తెలుసు కదా, బాత్రూంలో ఫుల్ అయినప్పుడు ఆ అశుద్ధాన్ని అంతా తీసుకెళ్ళి ఊరి చివరిని పారేస్తారే. పాపం ఆ సెప్టిక్ ట్యాంక్ని దాన్ని లారీని నడిపే వ్యక్తి ఇతను మాయలు, ఇతను పైవేషం చూసి ఇతను నమ్మి ఆ సామర్లకోట నుండి వీకే పురానికి షిఫ్ట్ అయ్యాడంట. అక్కడ ఒక ఇల్లు కూడా కొనుక్కున్నాడంట. తదుపరి ఆ ఇల్లుని వాళ్ళకి అవసరమే అమ్మటానికి వెళ్తే 10 లక్షల రూపాయల ఇల్లుని 6 లక్షలకి అమ్మినట్టు చెప్పి మిగతా డబ్బులు మోసం చేశారని అది పక్కా అర్థమవుతుంది. అంతేకాదండి, ఇతని కరోనాలో అందరికి కుటుంబం అంతటి కరోనా వచ్చి ప్రాణాపాయ స్థితికి వెళ్తే వీళ్ళని కాపాడింది కూడా దేవుడేనంట. ఇతను కూడా సంఘంలో సాక్ష్యం ఇచ్చాడంట. ఆ కరోనా సమయంలో అందరూ చనిపోవాల్సిన వాళ్ళంట, కానీ దేవుడు బ్రతికించాడు. కానీ దేవుడు బ్రతికించి బ్రతికి వచ్చాడు. అయినా అతను బుద్ధి మారలా. సంఘాన్ని హింసించేవాడు. సంఘాన్ని హింసించడం అంటే డబ్బే డబ్బు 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 డబ్బే డబ్బు, అంత మోసం. అంతేకాదండి, తర్వాత ఏం చేసేవాడు తెలుసా, ఇతడు ఆ సెప్టిక్ ట్యాంక్ అయినా ఇల్లు కొట్టి 4 లక్షలు మోసం చేశాడు కదా ఆయన్ని. 10 లక్షలు ఇల్లు, 10 లక్షల రూపాయల ఇంటిని 6 లక్షలకి అమ్మి మోసం చేశాడంట. తదుపరి ఈ మోసం తెలిసి అతను ప్రశ్నించాడు, అతడు వెళ్ళిపోయాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇతడంతా మోసాలు, అదంతా పచ్చి దుర్మార్గం ఇతనిది, ఇతని జీవితం. అంతేకాదు, వీళ్ళు కుమార్తె ఒక దళిత యువకుడిని ప్రేమించి అతనితో పెళ్లికి సిద్ధపడితే ఇతను రాజులో కులమైనందువలన అతడు ఎస్సీ కులస్తుడు, మన రాజులమే అని కుల వివక్షతో చిన్న చూపు చూసి నిర్దాక్షిణ్యంగా ఆ అమ్మాయికి వేరే అతనికి పెళ్లి చేశాడంటే ఆ అమ్మాయి గొంతు కోసేసాడు. ఇది ఆ అమ్మాయి ఎవరినైతే ప్రేమించిందో ఆ యువకుడికి సమాచారం ఇవ్వటం వలన ఆ యువకుడు చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈస్ట్ గోదావరికి వాళ్ళు సమాచారం ఇస్తే ఆ పెళ్లిని ఆపేస్తే ఇతడు రహస్యంగా పెళ్లి చేశాడంట. అంటే చూసారా, తదుపరి ఇప్పుడు ఈ అమ్మాయి ఇతనికి సంబంధించిన వారిని ఎవరైతే పెళ్లి చేసుకున్నారో ఆ వ్యక్తి ప్రోద్బలంతోనే, వాళ్ళ ప్రోద్బలంతోనే ఈ కరుణాకర్ గాడైన మతోన్మాది దగ్గరికి వెళ్ళారు. అంటే ఏమైంది ఇప్పుడు, అతడు ఎక్కడైతే మరి వెంకటకృష్ణ రాయపురంలో సాక్ష్యం కోల్పోయాడు, సామర్లకోటలో సాక్ష్యం కోల్పోయాడు. సంఘస్థులందరూ ఇతను చేసే చేష్టలకు, ఇతడుకున్న కుల పిచ్చికి, ఇతడుకున్న డబ్బు పిచ్చికి, ఇతడుకున్న ఆడవాళ్ళ పిచ్చికి ఈయన్ని మందలించి బుద్ధి చెప్పిన మారకపోవడంతో సంఘస్థులందరూ విడిచిపోయి వేరు వేరు సంఘాలకి వెళ్ళిపోయారు. ఇప్పుడు అతనికి సంఘం లేదు. సంఘం ఉండ 30 మంది, వాళ్ళు మంచి సంఘం. ఆ సంఘస్థులు వారు ఎంత నమ్మకస్తులు అంటే అంత నమ్మకస్తులండి. ఈ దౌర్భాగ్యుడు ఈ శివశక్తి ఛానల్లో ఆ ప్రోమో వీడియో రిలీజ్ చేసినా కూడా, అయ్యా మీరుండండి, మీకు అవసరతలు మేము తీరుస్తామని మాట్లాడిన సంఘం అంటండి అది సంఘం. అలాంటి సంఘం ఈ దౌర్భాగ్యుడు. అంతేకాదండి, ఇప్పుడు ఈయన చెప్పినట్లు నేను ఏలేశ్వరం, కాకినాడ ఈ సరౌండింగ్లు తెలుసు అన్నాం కదా, ఆ ఏలేశ్వరంలోనే దైవజనులు ఆ ప్రవీణ్ పాల్ గారు ఉన్నారు. ఇతన్ని చేరదీసి నెల నెల డబ్బులు ఇస్తూ, బైబిల్స్ ఇస్తూ ఇతని సంఘానికి వెళ్ళి సువార్త చెప్పేవాడు తెలుసా. ఇతడికి ఆ కృతజ్ఞత కూడా లేదు. అంతేకాదు, ఇతడు ఆ పాస్టర్ గారు దగ్గర ఎన్నో వేల రూపాయలు తీసుకున్నాడు, పోషించాడు. ఆయన చాలా బాధపడ్డాడు. రీసెంట్గా కరుణాకర్ సుగుణ గారి ఛానల్ వచ్చిన వీడియోని చూసి ఆ పాస్టర్ గారు ఈ సత్యబాబుకు ఫోన్ చేస్తే, ఏమయ్యా సత్యబాబు ఏంది ఈ వీడియో ఎలా వచ్చింది, ఇది కరెక్ట్ కాదు కదంటే, అయ్యా నేను అలా చెప్పలేదు, యేసు ప్రభు అంటే నాకు ఎంత ప్రేమ ఎంత పిచ్చి, ఆయనే దేవుడయ్యా, బైబిల్ సత్యమయ్యా, కానీ నన్ను చేసిన ఇంటర్వ్యూలో మేని మేని ముక్కలు కట్ చేసి వాళ్ళకు అనుకూలమే పెట్టుకున్నారయ్యా అని చెప్పాడంట ఈ దౌర్భాగ్యపు ఈ ఇస్కరియోతు సత్యబాబు అనేవాడు. ఆడియో కాల్ కూడా త్వరలో పెడతా, ఇతను బండారం మొత్తం బయటికి లాక్కొచ్చా, త్వరలో మొత్తాన్ని తీసుకొస్తా. ఇలాంటి దుర్మార్గు నీచ నికృష్టులందరినీ కలుపు మొక్కల్ని ఏరి పారేస్తాం క్రైస్తవులు లేకుండా. ఈ దౌర్భాగ్యుడు పోవటమే మంచిదైంది. ఎందుకో తెలుసా? ఇప్పుడు ఆ సంఘం బాగుపడిద్ది. అక్కడికి దేవుడి కృపను బట్టి దావీదు వంటి వారిని, పౌలుల వంటి వారిని, అపోస్తలుల వంటి వారిని దేవుడు పంపుతాడు. ఇంకా అంతేకాదండి, ఎంత నీచుడంటే ఇతడు చర్చిని కూడా అమ్ముకున్నాడంటండి. పక్క వాళ్ళకి అమ్మి, ఇది చర్చి అమ్మానని చెప్పమాకండి, ఇల్లు మాత్రం అమ్మానని చెప్పమన్నారంట. చివరికి నిలదీస్తే వెళ్ళిపోయాడంట. చివరికి ఫ్యామిలీని హైదరాబాద్ షిఫ్ట్ చేసుకున్నాడు. ఇది ప్రస్తుతానికి కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఎంతోమంది ఇతని గురించి చాట భారతం ఉందండి. ఇతడు ఒక వ్యభిచారి అని సాక్ష్యం ఇచ్చారు అక్కడ ఉండేవాళ్ళు. ఇతడు ఒక మోసగాడు, డబ్బు కోసం ఎంత నీచానికని దిగజారుతాడు అనేది. మూడు, సేవ పేరుతోనే అనేక మంది దగ్గర మోసం చేశాడు. తర్వాత ఈ స్త్రీలు కులపిచ్చి, డబ్బు పిచ్చి, అమ్మాయిల పిచ్చి, వీటితో పాటు ఈ విగ్రహారాధన సంబంధమైన కూడా అప్పుడు పాస్టర్గా ఉండి చేసేవాడు అంటే. ఇలాంటి చెత్త సరుకు పోవటం మనకి మేలు జరిగింది. ఇలాంటి చెత్త బ్యాచ్ని ఇంక వచ్చినా మనం ఊరుకోవద్దు అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇది మచ్చుకు కొన్ని విషయం ఇవి కావని రే కరుణాకర్గా, ఒరే నువ్వు పందికి పుట్టకపోతే, నీవు రెండు పిచ్చి కుక్కల కలయిక పుట్టకపోతే, ఒరే నువ్వు ఒక జంతువే కాకపోతే నేను చెప్పిన అవాస్తవాలను నిరూపించగలవంటరా దౌర్భాగ్యుడా. అతడు ఒక ఇస్కరియోతు యూదా, నాశనమే వారు అంతం. 500 మంది సంఘం ఉన్నారంటరా నీచ నికృష్టుడా కరుణాకరుగా సవాల్ చేస్తున్నారే. రే 500 మంది కాదురా, కనీసం 100 మంది సంఘాన్ని అతను చూపించినా నేను బైబిల్ బోధించిన ఎదవన్నారా ఎదవ. వాడికి 500 మంది సంఘం ఉన్నారంటరా. అలాంటి లుచ్చేలేరా నీ దగ్గరకు వచ్చి, నువ్వు పెద్ద లుచ్చేగాడివి, నువ్వు ఒక బోగ్గాడివి కరుణాకరుగా. అలాంటి వాళ్ళు నీ దగ్గరికే వస్తారు. అర్థమైందా? వీడంతా ధన పిచ్చోడు, వీడంతా చూశారుగా, కుల పిచ్చుందా, ధన పిచ్చుందా, అమ్మాయిల పిచ్చుందా? వీడు సేవకుడు అండి, ఇలా చేసేవాడు సేవకుడా? ఇలాంటి వాడు సేవకుడా? అందుకే దేవుడు వీడిని కావాలని బయట తరిమేశాడు. ఇప్పుడు లాభ సాధన ఏమీ లేదు. ఇప్పుడు కొత్త లాభాన్ని ఎదుర్కొన్నాడు. ఇప్పుడు కరుణాకర్ గాడికి వీడికి బేరం కుదిరింది. అబ్బాయి నువ్వు గర్వాపాసని పాస్టర్ని పెడితే సెన్సేషన్ అవుతుంది, మా మతోన్మాద సంస్థలో నాకు లక్ష డబ్బులు వస్తాయి, మా అమాయకి మన హైందూ సహోదరులు ఉండి లక్షల రూపాయలు అకౌంట్లోకి వేస్తారు, వచ్చిన దాంట్లో నీకు కొంత ముష్టేస్తారా, నువ్వు అలా పడుండు, నువ్వేం చేస్తావు తెలుసా, నీకు తెలిసిన పాస్టర్ని ఎఫెక్ట్ చేయి, వాళ్ళకు కూడా డబ్బులు ఇద్దాం. ఏమరా నువ్వు సంఘం పెట్టుకుంటే ఏమొస్తాయిరా, నెల నెల 200, 300, 500, 1000 రూపాయలు వస్తాయిరా, రా కరుణాకర్ గారికి అమ్ముడు పోయిన లక్షల రూపాయలు వస్తాయిరా అని నువ్వు ఎఫెక్ట్ చేయి అని ఈ ప్లాన్ వేసుకొని వీడు కుట్ర చేసి ఊరక ప్రోమో వదిలేడు. అంటే వీడు బయోడేటా, వీడు దొంగ బతుకు, ఈ సత్యబాబు అనేవాడు దొంగ బతుకు బయటకు వచ్చిద్దేమో, రాకపోతే వదులుదామని. ఇప్పుడు ఏముంది, దొంగ బతుకు జాషువా డానియల్ బయట వేసేసాడు. చూసారా, నిన్న నేను మాట్లాడిన వాయిస్ కూడా లేడీ వాయిస్తో మాట్లాడు. మొదట నేను ఫోన్ చేసి నేను జాషువా డానియల్ అంటే హలో అన్నాడు. ఎవరండి అని నేను జాషువా డానియల్ అన్నా. వెంటనే ఫోన్ కట్ చేసాడంటే 3 సార్లు చేస్తే 3 సార్లు కట్ చేసాడు వాడు. తర్వాత స్త్రీ గొంతుతో చేసేలేకే ఆడగొంటు, వీడికి ఆడవాళ్ళ వ్యభిచారపు అలవాటు ఉందిగా, పాస్టర్ ముసుగులో దొంగ కదా వీడు, ఆడవాళ్ళకే గొంతు మార్చి మాట్లాడలేకే లేడీస్ అనుకొని మాట్లాడాడు. తర్వాత డబ్బులు ఇస్తానని లేకే మాట్లాడాడు. డబ్బులు అనేలేక కరుణాకరంగా లైన్లో తెచ్చి నేను ఏమైతే ట్రాప్ చేయాలనుకున్నానో, ఏ వ్యూహం అయితే దేవుని కృపతో పన్నానో, నా వ్యూహంలో ఈ దొంగ పాస్టర్ దొరికాడు, పాస్టర్ ముసుగులో ఉన్న ఇస్కరియోతు యూదా దొరికాడు. వీడి నుంచి నేను కరుణాకర్ గారిని లైన్లోకి తేవాలనుకున్నానో వాడు కూడా దొరికి నా చేతిలో చావు దెబ్బలు తిని డిబేట్కి రారా దొంగ వెధవాన్ని సవాలు విసిరితే తుర్రును పారిపోయాడు వాడు. అది వాడు బ్రతుకు. తర్వాత చూశారుగా ఈ తనగల సత్యబాబు ఎన్ని పచ్చి బూతులు తిట్టాడు, వాడు అసలు రూపం అది. అంటే వీడు పచ్చి బూతులు తిట్టే బూతు వెధవా వీడు, వీడు బతికే బూతు వెతక, అంటే బూతులు తిట్టే ఎదవ వీడు. రెండోది స్త్రీలోలుడు, మూడోది మోసగాడు, నాలుగోది ధనార్జనగాడు, ఐదోది ఈ చిలక పస్తీలు చేసేవాడు, ఆరోది కులపిచ్చోడు, సిద్ధాంతాలు చూసేవాడు ఏడోవాడు. కాబట్టి ఇలాంటి చెత్త మనకు అవసరం లేదు. ఇన్ని మూలంగా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ప్రియమైన క్రైస్తవులారా, దైవజనులారా, యేసును నమ్ముకోవడానికి కారణం ఒకటే, జన్మ కర్మ పాప శాపాల వాటి నుండి విముక్తి పొందటానికి.
యేసు ద్వారా తప్ప పాతాళ నరకాన్ని ఎవడు తప్పించుకోలేడు, పరదేశికి పరలోకానికి ఎవడ వెళ్ళలేడు. యేసు నామంలో అనేకమైన అద్భుత కార్యాలు బైబిల్ ఆరంభం మొదలుకొని ప్రభు రెండో రాకడ వరకు జరుగుతాయి. ఎలాంటి కార్యం జరుగుతుంది అయినా జరిగినా జరగకపోయినా యేసు ప్రభు రక్షణ ముఖ్యం, అలాగే ఆయన ఇచ్చిన వాక్యం ముఖ్యం. వాక్యాన్ని నమ్మి వాక్యానుసారం బ్రతుకుతున్నప్పుడు మన జీవితాల్లో ఆయన చిత్తమైతే ఎలాంటి అద్భుతమైన చేస్తాడు, ఆయన చిత్తం కాకపోతే ఎంత అడిగినా చేయడు. కాబట్టి ప్రభువుని నమ్మేవాళ్ళు అప్పులు పోతాయనో, రోగాలు పోతాయనో, తిప్పలు పోతాయనో, లేదా ఇంకో సమస్య పోతాయని నమ్మొద్దు దయతో. ఒకవేళ కొన్నిసార్లు ఏం చేస్తాడు తెలుసు, దాన్ని బట్టి నమ్మించి ప్రభు తిరిగి వాక్యంలో స్థిరపడతాడు. అది కూడా ఉంది. కాబట్టి యేసును నమ్మాలంటే పరలోక రాజ్యం చేరటానికి, నరకాన్ని తప్పించుకోవటానికి, శాపాన్ని తప్పించుకోవటానికి, అందుకు మాత్రమే నమ్మండి యేసు ప్రభుని. అర్థమైందా? ఇంకోటి దైవజనులారా నేను చెప్తున్నాను, డబ్బు కోసం సేవ చేయమాకండి. మనం దైవభక్తే గొప్ప లాభ సాధకమై ఉన్నదని వాక్యం సెలవిస్తుంది. దైవజనుడా, నువ్వు ధనాపేక్షలు పడవద్దు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. అవి మనల్ని విశ్వాసం నుండి తొలగిస్తాయి, ఇస్కరియోతు యూదాలను చేస్తాయి అని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. ధనం ఒక విగ్రహారాధన అని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. దైవజనులారా, మనం ఒకప్పుడు పాత రోత పాపిష్టి జీవితం జీవించాం. ప్రభుని ఎరగక ముందు పాపం అనే బురదలో, విగ్రహారాధననే ఇలాంటి శాపగ్రస్తమైన జీవితాల్లో మనం ఉండి విడుదల పొందాం. ఈరోజు ఇప్పుడు మనం బ్రతకాల్సింది ప్రభు ఏమిస్తాడా, ప్రభు దగ్గర ఏమి దొరుకుతాయని కాదు, ప్రభు కొరకు నేను ఖర్చు అయిపోవాలి, నా కుటుంబం ఖర్చు అయిపోవాలి, నాకున్నవన్నీ ఖర్చు అయిపోవాలి. ప్రభు ఇచ్చినా నాకు ప్రభువే, ప్రభు ఇవ్వకపోయినా నాకు ప్రభువే, నాకు ప్రభు ఇచ్చేది ఒకటే, నాకు రక్షణ, అది ముఖ్యం. మిగతా అయినా నాకు ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు అనే సద్భక్తితో ముందుకు సాగుదాం. ప్రభు చిత్తం అయితే ఇస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం మన పిల్లల కోసం బ్రతుకుతాం, మన పిల్లల అభ్యున్నతి కొరకు, వాళ్ళ అభివృద్ధి కొరకు బ్రతుకుతాం కదా. మనం యథార్థంగా సేవ చేస్తే ఖచ్చితంగా ఆశీర్వాదం మన బిడ్డల వంశావళి మీదకి వస్తుంది. ఒకవేళ మన కాలంలో మనం చూడకపోవచ్చు, కానీ మనం వెళ్ళిన తర్వాత అయినా సరే పిల్లల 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 తరాన్ని నా యేసయ్య, నా దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ ఆ అల్పమైన స్వల్పమైన 5-10 రూపాయల కోసం సాక్ష్యాన్ని కోల్పోవద్దు, డిగ్నిటీ కోల్పోవద్దు. మనకి యేసు అప్పచెప్పిన పని చాలా గొప్ప పని. దయతో మీకు రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి మతోన్మాద లుచ్చాగాళ్ళ చేతులకు వెళ్ళొద్దు, వెళ్ళొద్దు. శాపగ్రస్తమైన వాడు జీవితానికి వెళ్ళొద్దు. ప్రభు కొరకు బ్రతుకుదాం. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే అనే బ్రతుకు బ్రతుకుదాం మనం. అది మనకు అప్పచెప్పిన ప్రభు గొప్ప పని. మన త్యాగం మర్చిపోయారా? కొన్నిసార్లు ఇసుకొస్తుంది పాపం. సంఘం కొన్నిసార్లు ఇబ్బంది పెట్టడం, లేదా కొంతమంది ఆత్మీయులు మనం ఇబ్బంది పెట్టడం, ఈ సమాజంలో ఫెలోషిప్లు ఇబ్బంది పెట్టడం, వాటిని బట్టి ప్రభువుని విడిచిపెట్టొద్దు. ప్రభు నమ్మదగిన వాడు. ప్రభు నందు మన ప్రయాస వ్యర్థం కాదు. దాని ప్రతిఫలం ఎన్నటికీ ఉంటుంది, ఎన్నటికైనా ఉంటుంది. గుర్తుపెట్టుకో, ఈ సత్యాన్ని విడిచిపెట్టొద్దు. నా చిన్నతనంలో మా అమ్మమ్మ మంచి ప్రార్థనా పరురాలు. మాది అతి పేద కుటుంబం అండి. తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, కట్టుకుంటానికి బట్టలు కూడా లేవండి, ఆదరించే వాళ్ళు కూడా లేరు, మమ్మల్ని బంధువులు అని చెప్పుకునే వాళ్ళు కూడా లేరండి. యేసు ప్రభు అంటే నాకు కక్ష, కక్ష.
చాలాసార్లు ఇట్ట పైకేసి పూ అని ఉమ్ము కూడా ఊసాను నేను యేసు ప్రభు మీద. ఎందుకు చెప్పమంటావా? ఇంత దరిద్ర కూడా జీవితాన్ని ఇచ్చేవండి. ఈ క్రమంలో మా అమ్మమ్మ వేకుజాము లేచి ప్రార్థన చేసేది. ఆమె చేయటమే కాకుండా నన్ను లేపేది. నాకు యేసు ప్రభు అంటే కక్ష. మరి ఆమెకు నేను ప్రార్థన చేయడం లేకపోతే నాకు చెవు మేలేసేది, తొడపాసం పెట్టేది, ముట్టికాయలు వేసేది. ఆమె పోరు భరాయించలేక నేను మోకరించి ప్రార్థన చేసేవాడిని. ఏం చేసేవాడిని కాదు. ఆమె ఏమో చాలా ప్రార్థన చేసి, ఏమంటే ఆ దీన బీద కటిక దరిద్ర స్థితిలోనే ప్రభుని విడిచిపెట్టకుండా ప్రార్థన చేసి చివరికి ఏమడిగేది తెలుసా? అయ్యా ఇదిగో నా మనవణ్ణి నీ పన్ను కొరకు వాడుకయ్యా, వాడుకయ్యా, వాడుకయ్యా అని దీనంగా అడుగుతా ఉంటే నా కడుపులో మండి, నువ్వు నిజంగా దేవుడు అయితే ఈ ముసలిదాన్ని తీసుకో, తీసుకో, తీసుకొని ప్రార్థన చేశా. ఎందుకో తెలుసా? 5 గంటలు లేపుతుంది కాబట్టి. ప్రియమైన సహోదరి, నా సహోదరులారా, నిజంగా ఆ ముసల్దాన్ని తీసుకోమంటే దేవుడు తగు కాలంలో తీసుకున్నాడు. కానీ మా అమ్మమ్మ ఈరోజు భూమి మీద లేదు. కానీ ఈరోజు ఒకప్పుడు అశోక్ బాబు అనేవాడు యేసు ప్రభుని ఎరగక ముందు, విగ్రహారాధన చేసే ముందు, చేస్తున్నప్పుడు వ్యభిచారం చేశా, పేకాట్లాడా, రౌడీజం చేశా, మద్యం సేవించా. చీరాలలో 2 టౌన్ పోలీస్ స్టేషన్లో యేసు ప్రభుని ఎరగక ముందు 9 కేసులు రౌడీ షీట్ ఉంది. ఇలాంటి దారుణమైన జీవితంలో ఉన్న నన్ను యేసు ప్రభు జైల్లో దర్శించాడు. ఎవరు ప్రార్థనలు బట్టి తెలుసా? అమ్మమ్మ ప్రార్థన బట్టి. ఆమె చనిపోయింది కానీ ఆమె ప్రార్థనలు బ్రతికే ఉండాయి. ఆమె ప్రార్థన ప్రవాహంలో, ఆమె ప్రార్థన కన్నీటి ప్రవాహంలో కొట్టుకొని వచ్చినోడే ఈ జాషువా డానియల్ అనేవాడు. ఈరోజు దేవుని మహాకృపను బట్టి నాకు తెలిసి మా అమ్మమ్మ అంటే, సుజ్ఞానమ్మా ఇదిగో నువ్వు నన్ను అడిగావు కదా నీ మనవని వాడుకో వాడుకో అని, చూడు అమ్మాడు ఎట్టున్నాడు చూడు చూడు, కొన్ని వందల వేల మందికి దైవజనులకి క్రైస్తవులకి అండగా నిలబడుతున్నాడమ్మా నీ ప్రార్థన సుజ్ఞానమ్మా. చూడు పలానా తండ్రి సన్నిధి షాలేంరాజు గారి దగ్గర బాప్తీసం పొందాడు, ఆయన దగ్గర అభిషేకం పొందాడు, చూడు ఎక్కడున్నాడు చూడు, నీ మనవడు ఆడున్నాడు చూడు, నీ మనవడు చూడు ఎట్లా వాడుకుంటున్నానంటే మా అమ్మమ్మ నాకు తెలిసి ప్రభు అవకాశం ఇస్తే ప్రభు కాళ్ళ మీద పడి, అయ్యా అయ్యా నేను బ్రతికున్నప్పుడు భూమి మీద చూడలేకపోయాను, కానీ ఈ పరదేశంలోకి వచ్చి నా మనవడికి నా ప్రార్థన ఆశీర్వాదాన్ని నువ్వు ఇచ్చినందుకు నీ కృతజ్ఞతలయ్యా, కన్నీటి పర్యాంతం అయిపోయి మా అమ్మమ్మ ప్రభు కాళ్ళ మీద పడి ఉండిద్ది. తెలుసా ఈరోజు నాకు ఇది లేదు అంటానికి లేదండి. ఒకప్పుడు ఆకలి అయితే, వర్షాలు తుఫాన్లు వస్తే, పనులు లేకపోతే చీరాల్లో ఊరి చివరన కారంచేడు నుండి చీరాలు ఎంటర్ అయ్యేటప్పుడు దెబ్బలు ఉండేవి. ఆ దెబ్బల మీద కుళ్ళిపోయిన మామిడికాయలు, వర్షాలకి ఆ కుళ్ళిపోయిన మామిడికాయలు పడేస్తే ఆడికి వెళ్ళి ఆ మామిడికాయలు ఏరుకొని ఆ పై కుళ్ళిపోయిన తీసేసి కడిగి వేసుకుని తినేవాడిని. అది నా బ్రతుకు. అన్నం దొంగతనం చేశా. అది అట్టికాయ గల్ల చివరి అస్తాలు ఉంటాయి కదండి, వాటిని కూడా తిన్నా. నా చిన్ననాటి పరిస్థితి అండి. కానీ మా అమ్మమ్మ చేసిన ప్రార్థన, ఒకప్పుడు సైకిల్ లేదు, ఈరోజు కారులో తిరుగుతున్నా. ఒకప్పుడు ఇల్లు లేదు, దేవుని కృపతో ఇల్లు ఉంది. నా వంశంలోని గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరు లేరు, కానీ దేవుడు నా భార్యకు గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చాడు. నా పెద్ద బిడ్డ పుట్టుకలో ప్రాణాపాయ స్థితిలో నుండి దేవుడు కాపాడాడు. నా చిన్న బిడ్డ 3 సార్లు చనిపోయి బ్రతికింది ప్రార్థన మూలంగా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ఆ ప్రార్థన ఆశీర్వాదం ఎన్నడికి పోదు, ఎక్కడికి పోదు. మా అమ్మమ్మ చేసిన ప్రార్థన బ్రతికే ఉంది, ఆమె లేదు.
అలాగే మనం జీవించిన సత్ప్రవర్తన కలిగిన, సత్సాక్ష్యం కలిగిన, ప్రభు కొరకు రోషం పౌరుషం కలిగిన బ్రతుకు, ఆ జీవితం మన పిల్లల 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 తరాల మీదకు ప్రభు రెండో రాకడ వచ్చేంత వరకు వారి వంశాల మీదకు ఆశీర్వాదాన్ని కుమ్మరిస్తారు. మన కాలంలో వారి దీవెన, ఆశీర్వాదం, అభివృద్ధి, క్షేమం, కృపాక్షేమాలు చూడకపోయినా ఖచ్చితంగా పరదేశంలోకి వెళ్ళైనా ప్రభు కృపతో ఆయన అడిగితే చూపించే అవకాశం ఉందని నేను విశ్వాసంతో నమ్ముతున్నాను. కాబట్టి ఇలాంటి దొంగల ఉచ్చులో పడొద్దని కోరుకుంటూ త్వరలోనే ఈ దొంగకు సంబంధించిన వారందరూ ఎంతమంది మోసపోయారు వారందరూ లైన్లో తెస్తానని, ఇతని మీద క్రిమినల్ కేసు కూడా పెట్టి జైలు దోయించి ఈ కుట్ర కారకుడైన కరుణాకర్ గారిని విడిచిపెట్టనని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. మీ Joshua Daniel Chegudi, cell number 7989344122.